స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనం ఇప్పుడు నేరాల్లో కొత్త కొత్త యాంగిల్స్ చూస్తూ ఉన్నాం. నేరాలు చేయడంలో తెగ క్రియేటివిటీని ఉపయోగిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తే హరీష్. ఇల్లీగల్ పనిచేసి లీగల్గా పెళ్లి చేసుకున్న ఇల్లీగల్ వ్యక్తి హరీష్. ఇతను ఏపీకి చెందిన వ్యక్తి. కానీ కర్ణాటకలోని హొస్కోట్లో పూల వ్యాపారం చేస్తుంటాడు. ఇతని భార్య పేరు మాధవి. 40 ఏళ్ల హరీష్ కు మాధవికి 10 ఏళ్ల క్రితం ఏపీలోని తమ స్వగ్రామంలో పెళ్లి జరిగింది. తెలిసిన బంధువులు ఉండడంతో హొస్కోటకు వచ్చి సెటిల్ అయ్యాడు. పూల వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరూ ఇప్పుడు స్కూల్కి వెళుతున్నారు. ఇటు పూల వ్యాపారంలో కూడా సక్సెస్ కావడంతో వేరువేరు చోట్ల ఇద్దరు పూలమ్ముతూ హాయిగా బ్రతుకుతున్నారు. ఇద్దరు రెండు షాపులతో కుటుంబాన్ని బాగానే ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే ఇద్దరు పిల్లలంటే హరీష్కు ప్రాణం. ఒక కొడుకు ఓ కూతురు ఉన్నారు. ఇద్దరు బాగా చదువుతారు. ఎంతవరకు కథ బాగానే ఉంది. అయితే ఈ హరీష్ దగ్గర పూలు కొనేందుకు రెడ్యా లక్ష్మి అనే 30 ఏళ్ల యువతి రెగ్యులర్గా వచ్చేది. ఎక్కువగా గుడికి వెళ్లే ముందు లేదంటే పండుగల సమయంలో పూల కోసం వచ్చేది. అయితే ఈమె మాటలు చూపులు కాస్త హరీష్కు గుచ్చుకున్నాయి. ఆమెకు తక్కువ ధరకే ఎక్కువ పూలు ఇచ్చేవాడు. మూరలు వేస్తూనే లక్ష్మితో మాటలు కలిపాడు. ఆ తర్వాత ఏకంగా లక్ష్మికి ఫ్రీగా పూలు ఇవ్వడం మొదలుపెట్టాడు. దీంతో లక్ష్మికి కూడా సీన్ అర్థమైంది. ఆమె ఏకంగా తన ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఇంటికి ఆహ్వానించేసింది. ఒంటరిగా ఉంటున్న ఆమె ఇంటికెళ్ళాడు. అలా అక్రమ బంధం మొదలైంది. లక్ష్మి మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. ఒక షాపులో పనిచేస్తూ ఒంటరిగా కాలం వెళ్లదీస్తోంది. అలాగే హరీష్తో అక్రమ బంధంతో ఆమెకు ఆశ కూడా పుట్టింది. ఎలాగైనా సరే హరీష్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంది. దీంతో ప్రతిరోజు మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకెళ్లేది. చికెన్ నుంచి ఫిష్ వరకు వెరైటీలు చేసుకుని వెళ్లేది. ఇక రాత్రి సమయంలో కూడా లక్ష్మి ఇంటికి వెళ్లి ఎంజాయ్ చేసే ఆ తర్వాత మొదటి భార్య పిల్లల దగ్గరకు వెళ్లేవాడు. ఇలా రెండిళ్ల పూజారలా ఈ పూల హరీష్ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. మరోవైపు లక్ష్మిపై మోజు పెంచుకున్నాడు. అయితే మంచివాడైన హరీష్ని పెళ్లి చేసుకుంటే ఇక తన జీవితానికి డోకా ఉండదనుకుంది లక్ష్మి. మొత్తం మీద అచ్చక బుచ్చకలాడి ముగ్గులోకి దించి పెళ్లి ప్రపోజల్ ముందు పెట్టింది. అయితే నాకు ఆల్రెడీ పెళ్ళయింది, పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారు, నేను పెళ్లి చేసుకోలేను అన్నాడు. నువ్వు పెళ్లి చేసుకుంటావని నేను నీకు దగ్గరయ్యాను, నన్ను మోసం చేస్తావా అంటూ అలిగింది. నాకు నీ గురించి తెలియదు, నీకు కూడా పెళ్ళయిందనుకున్నాను, ఎంజాయ్ చేయటం కోసమే నీ దగ్గరకు వచ్చానని చాలా క్లియర్గా చేసిన గలీజ్ పనిని ఎక్స్ప్లెయిన్ చేశాడు. నీకు పెళ్ళయిందని నాకు తెలుసు, అయినా నన్ను చేసుకో, నిన్ను సుఖపెడతాను, నాకు తోడుంటే చాలు, నీ భార్య జోలికి నేను రాను, నీ మొదటి భార్యతోనే కలిసుండు, కానీ నాతో కూడా ఉండు, నేను ఎవరికీ చెప్పనని బ్రతిమలాడింది. దీంతో గుడిలో తాళి కడతానని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. కాకపోతే ఏకంగా తన దగ్గరి బంధువుల సమక్షంలో పెద్ద టెంట్లేసి గ్రాండ్గా పెళ్లికి ఏర్పాట్లు చేసేసుకుంది.
దీంతో వద్దని వారించినా కూడా ఆమె బొంగమూతి పెట్టి మళ్లీ అడగటంతో సరేనన్నాడు. చివరకు రెండవసారి గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు లక్ష్మీ హరీష్. ఈ పెళ్లి ఇద్దరికి రెండోదే. ఇక రహస్యంగా రెండేళ్ల పూజారిలా బండి లాక్కొస్తూ ఉన్నాడు. కానీ ఏడాదిన్నర దాటే సమయానికే రెండవ భార్య లక్ష్మి కండిషన్లు పెట్టడం మొదలుపెట్టింది. తన ఇంటికే ముందు రావాలని, ఎక్కడే తినాలని కోరికలు మొదలుపెట్టింది. దీంతో కొత్త పెళ్ళామనుకుని ఆమె దగ్గర ఎక్కువ సమయం గడుపుతూ ఉండడంతో ఈ వ్యవహారం కాస్త మొదటి భార్య మమతకు తెలిసింది. దీంతో ఆమె నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా భర్తను పట్టుకుంది. ఇక నువ్వు నన్ను మోసం చేశావని, నా పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది మొదటి భార్య. చివరకు పిల్లల మీద ప్రేమతో అసలు విషయం చెప్పాడు. మొదటిసారి పూలమ్మిన దగ్గర నుంచి తనను లక్ష్మి ట్రాప్ చేసి పెళ్లి చేసుకుందని చెప్పుకున్నాడు. కానీ మమత మాత్రం కన్నీరు మున్నీరైంది. పిల్లల తండ్రితో మాట్లాడటం మానేశారు. అంతేకాదు వారిని తన తల్లింటికి పంపించి చదివిస్తానని చెప్పింది. నీ కారణంగా తప్పుడు మార్గంలో వెళతారు, వారి చదువు పాడవుతుందని చెప్పి మమత రోజు ఇంట్లో గొడవ చేసేది. ఎందుకంటే ఈ మమత బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి తను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఈసారి లక్ష్మి మరో ఫిట్టింగ్ పెట్టింది. నీ మొదటి భార్యకు ఎలాగూ తెలిసిపోయింది కదా, కాబట్టి నన్ను కూడా నీ ఇంటికే తీసుకెళ్ళమని చెప్పింది లక్ష్మి. దీంతో సీన్ క్లైమాక్స్కి చేరుకుంది. బతుకు బస్టాండు అంటే అతనికి క్లియర్గా అర్థమైంది. అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక బస్టాండ్లో పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. మొత్తానికి బతుకు బస్టాండ్ అవడమే ఇదే అని తెలుసుకున్నాడు. అయితే ఇంటికి తీసుకెళ్ళడానికి హరీష్ ఒప్పుకోలేదు. ఏం చేసినా కూడా నిన్ను నా పిల్లలకు చూపించలేను, వారు అసలు నాతో మాట్లాడుకుంటేనే నాకు మనసు మనసులా లేదు, నాకు భార్యలు లేకున్నా పర్వాలేదు, పిల్లలు మాత్రం కావాలని చెప్పాడు. దీంతో నా మీద మోజు తీరింది, అందుకే మోసం చేద్దామని ప్లాన్ చేశావని తిట్టడం మొదలుపెట్టింది చిన్న భార్య. మరోవైపు నా దగ్గరకు రావద్దని రెండో పిల్లానికి విడాకులు ఇచ్చాకే గడప తొక్కాలని కండిషన్లు పెట్టింది. ఇలా బస్టాండ్లోనే తన బతుకైంది. మొత్తానికి సినిమా రేంజ్కి చేరింది హరీష్ లైఫ్. ఒక్క బలహీనమైన క్షణంలో కమిట్ అయినందుకు జీవితమే కంపు కంపు అయిపోయింది. ఇలా దాదాపుగా 6 నెలల పాటు ఇద్దరు పెళ్లాల మధ్య నలిగిపోయాడు. చివరకు చిన్న భార్య లక్ష్మికి అసలు విషయం చెప్పేశాడు. నీకు లీగల్గా భర్తగా ఉంటాను, కానీ ఇల్లీగల్గా వ్యవహారం చేయలేను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నిన్ను చూసుకుంటానని చెప్పాడు. దీంతో నానా రచ్చా చేసింది లక్ష్మి. నువ్వు కానీ అలాగే చేస్తే నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి కుమ్మిస్తానంది, నాకు పెద్ద బలగమంది, వారితో నీకు చాకిరేవి పెట్టిస్తానని భయపెట్టేసింది. దీంతో హాయిగా నవ్వుతూ పూలమ్ముకునే హరీష్లోని సైకో బయటకొచ్చాడు. వాడిపోయిన పూల మీద నీళ్లు చల్లి కవర్ చేసినట్లు క్రైమ్ చేసి కవర్ చేయాలనుకున్నాడు. ఒంటరిగా ఉంటున్న లక్ష్మిని చంపితే అడిగేవారుండరు. వారి బంధువులకు పెళ్ళైందని తెలుసు కానీ తన గురించి పూర్తిగా తెలియదు కాబట్టి నమ్మించి హత్య చేయాలి అనుకున్నాడు. దీంతో సొన్నశెట్టి హಳ್ಳಿకి మకా మార్చాడు. అక్కడే రెండో పెళ్లంతో ఉండడం మొదలుపెట్టాడు. ఇటు మొదటి భార్య పిల్లలు చీకొడుతూ ఉన్నారు. దీంతో చాలా తెలివిగా ఇంటి యజమానికి ఊరెళ్తున్నాం, ఒకవేళ రాకుంటే మీరు వేరే వారికి అద్దెకిచ్చుకోండి, మేము సామాన్లు కూడా తీసుకెళ్తున్నామని చెప్పాడు. దీంతో ఒక నెల వరకు రాకుంటే నేను వేరే వారికి ఇస్తాను, అడ్వాన్స్ కూడా ఆ నెలతో ముగుస్తుందని చెప్పాడు ఓనర్. దీంతో రాత్రి సమయంలో లక్ష్మికి కహానీలు చెప్పి ఆమెతో శృంగారం చేసి నిద్రపుచ్చాడు. తన రెండవ భార్య గాఢ నిద్రలోకి జారుకోగానే మీద కూర్చొని మెడకు చీర బిగించి హత్య చేశాడు. ఆ తర్వాత రెండో భార్య శవం పక్కనే తెల్లవారుజాము వరకు నిద్రపోయాడు. తెల్లవారుగానే ఇంటికి తాళం వేసి మొదటి భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆమెకు విషయం చెప్పాడు. ఇక నీకు సవతి పోరుండదు, రెండవ భార్య లక్ష్మిని చంపేశాను, శవాన్ని ఈరోజు రాత్రికి మాయం చేసి వస్తాను, మనం హాయిగా ఉండొచ్చన్నాడు. దీంతో మొదటి భార్య మమత షాక్ అయింది. నువ్వు చేసిన నేరంలో నన్ను పిల్లలను ఇరికించొద్దు, నేను ఆవిడని వదిలేయాలన్నాను, ప్రాణం తీయమని చెప్పానా? హత్య చేయడం మహాపాపం, నువ్వు చేసింది తప్పు, వెళ్ళి పోలీసులకు లొంగిపోమని చెప్పింది. కానీ మొదట ఒప్పుకోలేదు. పోలీసులు పట్టుకోకుండా తాను మేనేజ్ చేస్తానని చెప్పాడు. కానీ మమత చదువుకున్న మహిళ కావడంతో పోలీసులు నిన్ను సులభంగా పట్టుకుంటారు, ఫోన్ నంబర్ల దగ్గర నుంచి మీరిద్దరు కూడా అద్దెకున్న విషయం పోలీసులకు తెలుస్తోంది, నువ్వు నేరాన్ని దాచలేవు, నన్ను ఈ నేరంలో ఇరికించొద్దు, దీనివల్ల పిల్లలు అనాథలవుతారు, కాబట్టి నా దగ్గరకు రావద్దు, వెళ్ళి ముందు తప్పొప్పుకొని పోలీసులకు చెప్పమని ఒత్తిడి చేసింది. దీంతో తాను తప్పు చేశానని ఆలస్యంగా గ్రహించాడు హరీష్. తన వల్ల ఇద్దరు పిల్లల జీవితం పాడైందని వాపోయాడు. చివరకు మొదటి భార్య ఒత్తిడితో హొస్కోట పోలీసుల ముందు లొంగిపోయాడు హరీష్. హరీష్ను తీసుకెళ్లి మృతదేహం బయటకు తీసి పోస్టుమార్టం చేయించి ఆమె బంధువులకు అప్పగించారు. తాను తప్పు చేశానని తెలుసుకున్నా కూడా జైలుకు వెళ్ళడం మాత్రం తప్పదు. అలా హాయిగా సాగుతున్న జీవితాన్ని నాశనం చేసుకున్నాడు హరీష్. అయితే హత్య చేసిన హరీష్ను పోలీసులకు లొంగిపోయేలా చేసిన మమతను అభినందించారు పోలీసులు. సమయస్ఫూర్తితో వ్యవహరించి నేరంలో భాగం కాకుండా భర్తను లొంగిపోయేలా చేసి నీ జీవితాన్ని కూడా కాపాడుకున్నావని, పిల్లల భవిష్యత్తుకు అండగా ఉన్నావని ఆమెను పొగిడారు. మరి ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.